భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాండురంగపురం గ్రామ పంచాయతీ వాళ్ళు గత అనేక సంవత్సరాలుగా వారి యొక్క గ్రామంలో ఉన్న అనేక సమస్యలపై గత 5-6 సంవత్సరాలుగా కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుటగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ముఖ్యంగా పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాల్వంచ పారిశ్రామిక ప్రాంతం కేటీపీఎస్ ని ఆనుకొని ఒక 2-3 కిలోమీటర్ల దూరంలోనే పాండురంగపురం అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో గతంలో ఉన్న పానీ నకళ్ళు హ్యాండ్తో మన రాసిన పానీ నకళ్ళు అయితే వాళ్ళకు రైతులకు సంబంధించిన అన్ని రుణాలు కానీ ప్రభుత్వాలు ఇచ్చే ఫలాలు కానీ అందేవి. కానీ గత ప్రభుత్వంలో ధరణి వచ్చిన తర్వాత పాండురంగపురం గ్రామానికి చెందిన ఏ రైతుకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి రుణాలు కానీ సబ్సిడీలు కానీ ఏవి అందట్లేదు. అవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నాయి కాబట్టి అదేవిధంగా వాళ్ళకు కేటీపీఎస్ పవర్ ప్లాంట్ వెనకే ఈ యొక్క గ్రామం పంచాయతీ ఉంది కాబట్టి సిఎస్ఆర్ పాలసీలోకి వారి యొక్క గ్రామాన్ని కూడా గతంలో ఉన్న తీసేశారు కాబట్టి మళ్ళా చేర్చాలని చెప్పేసి రైతులకు కూడా ఎటువంటి షరతులు లేకుండా మిగతా గ్రామాల్లో ఇచ్చినట్టు వారి గ్రామంలో కూడా 2 లక్షల రుణమాఫీ వెంటనే అందజేయాలని చెప్పేసి వారి గ్రామాల్లో ఉన్న ముసలివారు కానీ పింఛన్లు పెట్టుకున్నా సరే ఒంటరి మహిళలు కానీ వివిధ రకాల ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కటి కూడా పెట్టుకుంటే ఎక్కడా కూడా మాకు రావట్లేదనే ఒక బాధతోటి, అంటే రకరకాల సమస్యల మీద ఒక పార్టీలకు అతీతంగా, కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా గ్రామంలో ఉన్న యువకులు, పెద్దలు అందరూ కలిసి ఇవాళ 4-5 దఫాలుగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దీక్షలు రిలే నిరాహార చేస్తున్నారు. ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో ఇవాళ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నానని చెప్పేసి గెలిచిన ఎమ్మెల్యే గారికి చిన్న మనవి. అదేవిధంగా మిగతా రాజకీయ పార్టీ అధ్యక్షులు కూడా దయచేసి పాల్వంచ టౌన్లో అంతర్భాగంగా కలిసి ఉన్నట్టు ఉండే పాండురంగపురం గ్రామంలో ఎటువంటి అభివృద్ధి పనులు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ ఫలాలు కానీ వాళ్లకు మిగతా గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల సమస్యలకు వేరే ఫామ్ ఆయిల్ తోటలు కూడా ఈ మధ్యలో విపరీతంగా వేశారు. మిగతా ప్రాంతాల్లో ఫామ్ ఆయిల్ తోటలకు సబ్సిడీ ఇస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ గ్రామాల్లో వేసే వారికి కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు పాలక పక్షంలో ఎవరైతే ఉన్నారో, వారితోటి పొత్తులో ఎవరైతే గెలిచున్నారో ఈ గ్రామస్తులు పడే గోసని ఇవాళ మీరు చూసి కలెక్టర్ గారి దృష్టికి, అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పాండురంగపురంలో ఉన్న అనేక సమస్యలని తక్షణం పరిష్కరించాలని, లేకపోతే ఈ గ్రామస్తులు చేసే ఈ సమస్యలపై పోరాటం చేసే ఉద్యమానికి బీజేపీ పార్టీ తరఫున కూడా మేము అండగా ఉంటాం. అవసరమైతే వాళ్ళు ఎటువంటి పాండురంగపుర గ్రామ పంచాయతీ కోసం చేసే ఎటువంటి ఉద్యమానికైనా బీజేపీ పార్టీ జిల్లా పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నాం.